Hi friends, welcome to our channel. Friends, మనందరికీ శ్రీరాముడి గురించి తెలుసు, శ్రీరాముడి దగ్గర ఉన్న ధనుసు గురించి కూడా తెలుసు. కానీ ఆ ధనుసులో ఏదైనా విల్లు పెడితే, అంటే ఏదైనా బాణం పెట్టి మళ్ళీ వెనక్కి తీసుకోవాలంటే ఎంత కష్టమో, అంటే అంత పవర్ ఉందన్నమాట శ్రీరాముడి దగ్గర ఉన్న ధనుసుకి. అసలు ఆ ధనుసు విశిష్టత ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీరాముడి దగ్గర ఉన్న ధనుసు పేరు కోదండ. అందుకే శ్రీరాముడిని కోదండరాముడు అని కూడా అంటారు. శ్రీరాముడి దగ్గర ఉన్న ధనుసుతో ఏదన్నా కార్యం మెలబెడితే అది మాత్రం సక్రమంగా జరుగుతుంది. అదిగాక తన దగ్గర ఉన్న బాణాన్ని మళ్ళీ వెనక్కి తీసుకోవాలంటే అది చాలా కష్టం. అలాంటి ధనుసుతో ఒకసారి శ్రీరాముడు అలాంటి శ్రీరాముడు ఒకసారి sita కోసం సముద్రాన్ని దాటాల్సి వస్తుంది. అలాంటి సమయంలో సముద్రాన్ని ఇంకేటట్టు చేయాలని ఒక ధనుసును బయటికి తీస్తాడు. అప్పుడు సముద్రంలో ఉన్న దేవతలందరూ వచ్చేసి మమ్మల్ని ఇట్లా చేయకండి, మేము మీకు హెల్ప్ చేస్తామని చెప్పేసి అనగానే శ్రీరాముడు ఆ ధనుసుని ఒక కొండ వైపు ఎక్కువ పెట్టాడు. అట్లా పెట్టడం కారణంగా అక్కడున్న కొండ మొత్తం ముక్కలుగా మారి ఆ రాళ్ళను తీసుకొచ్చి వానరులందరూ తీసుకొచ్చి ఆ లంకకు పోవడానికి ఒక దారిని అనేది ఏర్పాటు చేశారు. అంటే అంతటి పవర్ ఉందన్నమాట ఆ ధనుసుకి. అలాగే మనందరికి ఇంద్రుడు తెలుసు కదా, ఇంద్రుడు కుమారుడు కూడా కాకి వేషంలో తిరుగుతూ తిరుగుతూ ఒకసారి శ్రీరాముడికి కోపం తెప్పించేంత పని చేశాడు. ఎలా అంటే కాకి రూపంలో ఉన్నాడు కాబట్టి సీతాదేవి దగ్గరికి వెళ్ళి తన ముక్కుతో కాళ్ళను పొడుస్తూ ఉన్నాడు. పొడుస్తూ పొడుస్తూ పుణ్యం చేశాడు. అలా పుణ్యం చేయంగానే శ్రీరాముడికి బాగా కోపం వచ్చి తన దగ్గర ఉన్న ధనుసు నుంచి ఒక బాణాన్ని ఎక్కుపెట్టి ఆ ఎక్కుపెట్టిన బాణంతో ఆ కాకిని చంపాలనుకుంటాడు. ఆ కాకి మాత్రం భయంతో ఏం చేస్తాడంటే తన తండ్రి దగ్గరికి వెళ్ళి ఇట్లా చెప్పంగానే తన తండ్రి ఇప్పుడు నిన్ను కాపాడేవారు ఎవరు లేరు అని చెప్పేసి ఇంక నువ్వు ఏమన్నా కానీ ఏమన్నా చేసుకో అని చెప్పేసి నాకు అనగానే ఆ కాకి చివరిగా ఒకసారి ఒక ఋషి దగ్గరికి వెళ్ళింది. ఆ ఋషి ఏం చేశాడంటే నిన్ను ఇప్పుడు కాపాడేవారంటూ ఎవరు ఉండరు, ఒక శ్రీరాముడు తప్ప. నువ్వు శ్రీరాముడి దగ్గరికి వెళ్తే మాత్రం నీకు ఆ ధనుసు నుంచి తప్పే ఛాన్స్ ఉంటుందని చెప్పంగానే అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు శ్రీరాముడి దగ్గరికి వెళ్ళి సడన్గా ఆ కాకి వెళ్ళింది కాళ్ళ దగ్గర పడింది. అలా కాళ్ళ దగ్గర పడంగానే ఆ శ్రీరాముడు అనేది బాగా కోపం నుంచి బాగా నెమ్మది పడి ఇంకా తనని క్షమించి ఆ కాకిని ఆ బాణాన్ని అనేది అంటే ఆ ధనుసును అనేది వెనక్కి తీసుకుంటాడు. అంటే ఎప్పుడైతే ఆ విల్లుని ఇచ్చారు కదా, ఆ విల్లుని వెనక్కి తీసుకుంటాడు. అంటే ఎంత కోపం వచ్చి అంటే ఆ ధనుసులో ఎంత పవర్ ఉందో చూడండి శ్రీరాముడి దగ్గరకు ఉన్న ధనుసు దగ్గర. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా శ్రీరాముడి దగ్గర ఉన్న ధనుసు పవర్. అలా ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.